కదా కొమరోలండి.
పెళ్లి ఎక్కడ జరిగింది? కొమరోలులో జరిగింది. ఓకే.
సో వీళ్ళు ఈవెన్ రామారావు గారి మామగారు కానీ ఈవెన్ వీళ్ళందరూ కూడా ఒరిజినల్గా రామారావు పెంచుకున్న తండ్రికి కానీ కన్న తండ్రికి కానీ ఎవరైతే భార్యలు ఉండారో కాట్రగడ్డ వాళ్ళు, వాళ్ళు వేరే ఊరు నుంచి వచ్చి నిమ్మకూరులో స్థిరపడ్డారు.
హుహు.
నిమ్మకూరులో స్థిరపడ్డారు. నిమ్మకూరులో ఉండి అట్ట ఇద్దరు ఉన్నారు. తర్వాత వచ్చేటప్పటికి బసవతారకం గారి సిస్టర్ ఉన్నారు కానీ సిస్టర్ కూడా మళ్ళా నందమూరి వాళ్ళకే చేశారు.
హ్మ్.
మళ్ళీ ఆయన చంద్రం గారు అని చెప్పి ఆయన నిమ్మకూరు ఆయనే.
అట్లాగా? హుహు.
మళ్ళీ ఆళ్ళల్లో వచ్చేటప్పటికి ముగ్గురు బ్రదర్స్ అండి, ఉమామహేశ్వరరావు, మల్లికార్జునరావు, రుక్మాంగరావు, ముగ్గురు బ్రదర్స్ ఆవిడికి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ముగ్గురు బ్రదర్స్ ఇక్కడ ఏంటంటే కాట్రగడ్డ పెంచుకున్న తల్లి కన్న తల్లి కాట్రగడ్డ అండి.
ఓకే.
రెండో తరంకి వచ్చేటప్పటికి రామారావు భార్యగా బసవతారకం గారు కాట్రగడ్డ అండి.
హ్మ్.
మూడవ తరంగా మళ్ళా రామారావు పుట్టిన సాయికృష్ణ గారు భార్య వచ్చి మాధవమణి, ఆవిడ కాట్రగడ్డ అండి.
హ్మ్. హుహు.
అంటే బామ్మరిది కూతురే. అంటే మూడు తరాలు కాట్రగడ్డ ఇక్కడ క్యారీ అయినాయి యాజ్ it ఈస్గా క్యారీ అయ్యి ఇలా ఇదిలో ఎప్పుడు కూడా పెంచుకున్న తండ్రి తల్లినే టాప్ ప్రయారిటీ యాంగిల్లో, అలాగే కన్న తండ్రి వీళ్ళు కూడా పెట్టుకుంటా ఆయన కుటుంబం వంశవృక్షం మొత్తం అందరితో, అంటే వాళ్ళు ఇంటర్నల్గా ఉన్నా కూడా ఈయన ముందుకు నడపటంలో అందరినీ కలుపుకునే నడిపాడు.
ఓకే. హుహు. ఓకే. హ్మ్. ఓకే.
దాని తర్వాత తమ్ముడు పెళ్ళికి వచ్చేటప్పటికి, తమ్ముడు పెళ్ళికి అప్పుడు చాలా తక్కువ ఎకరాలు ఉంటే ఆ తక్కువ ఎకరాల్లో ఇతన్ని ఇంత తక్కువ మీద మేము ఎట్టా పెళ్లి చేసుకుంటాము అని అంటే, నా ఎకరాలు కూడా అతనయ్యే, నా ల్యాండ్ కూడా అతనిదే, నాది కాదు అని ఆయన జీరో అండి, ల్యాండ్ జీరో.
హ్మ్. త్రివిక్రమరావు గారిని. ఆ! హుహు. హ్మ్.
అది కూడా ఏంటంటే ఆయన అంటే ఎందుకు నోటి మాట ఎందుకంటే మీరు రాసి ఇచ్చేయండి అంటే రాసి ఇచ్చేసాడండి త్రికుమార్కి.
ఎవరు ఎన్టీ రామారావు గారికి. హ్మ్. అట్లాగా? హుహు.
అప్పుడు త్రికుమార్ పెళ్ళయిందండి.
హుహు.
పెళ్ళయింది. దాని తర్వాత ఈవెన్ సబ్ రిజిస్టర్ చేసి అక్కడి నుంచి సినిమా ఫీల్డ్లోకి వెళ్ళినా కూడా సినిమా ఫీల్డ్లో స్టార్డంలో మొత్తం
సాధారణంగా అన్నదమ్ముల మధ్యలో ఇట్లా ఈర్ష్య ద్వేషాలు ఉంటాయి. కానీ ఎన్టీ రామారావు గారికి, త్రివిక్రమరావు గారి మధ్యలో అది లేకుండా చాలా అన్యోన్యంగా ఉన్నారు వీళ్ళు.
చాలా అన్యోన్యంగా, అంటే అసలు ఒక రాముడికి ఒక లక్ష్మణుడు అలా ఉంటూ మొత్తం ఆర్గనైజేషన్ మొత్తం సిస్టమ్ అంతా త్రికుమార్కి అప్పచెప్పాడు.
అదే. హుహు.
అప్పచెప్పటమే కాకుండా జనరల్గా ఏంటంటే బసవతారకం గారిని ఒక చాలా గొప్ప మహిళగా అనుకోవచ్చు.
హ్మ్.
అంటే నా పర్సనల్ దృష్టిలో ఎన్టీ రామారావు ఇంత గొప్పోడు అవటానికి, ఇంత స్థాయిలో వాళ్ళు ఎన్టీ రామారావు ఇంత గొప్పగా చెప్పుకుంటానికి మూలం నేను బసవతారకం గారని చెప్తాను.
హ్మ్. ఓకే.
ఎందుకంటే 12 మంది సంతానాన్ని ఆవిడ కన్నారండి.
అవును. హ్మ్.
దాదాపు 16 ప్రెగ్నెన్సీలు అయినాయండి.
అబ్బా! హ్మ్.
16 ప్రెగ్నెన్సీలు అయ్యి 12 మందిని కని 12 మందిలో ఒక కొంచెం ఒక స్థాయికి పెద్దాడయ్యి ఒక కొడుకుగా రామకృష్ణ చనిపోవటం, 11 మంది ఉండటం, సంవత్సరం సంవత్సరం బిడ్డ అంటే ఒక సంవత్సరం బిడ్డ అంటే ఒక సర్టెన్ స్టేజ్ వరకు వచ్చేప్పుడు 7-8 ఏళ్ళు, 7-8 ఏళ్ల వరకు ఒక బిడ్డను ఇటు సంఘం పెట్టుకుంటే ఇంకో బిడ్డను ఇంకో సంఘం పెట్టుకుంటే ఇటు అప్ చేసుకుంటూ మెయింటైన్ అవ్వటం, ప్లస్ ఈయన ఒక స్టార్డమ్గా హీరోగా వెళ్తూ ఉంటే ఈయనకి హీరోగా కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ కానీ ఈయనకి కావాల్సిన నీడ్స్ అన్నీ సమకూరుస్తూ ఈ పిల్లల్ని సాకుతూ ఇలా ముందుకు నడవటం అనేది చాలా గొప్ప విషయం అండి.
హ్మ్. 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 అవును.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రామారావు తమ్ముడు, తమ్ముడు భార్య, తమ్ముడు భార్య అంటే ఆవిడ దృష్టిలో చెల్లె అవుద్ది కదా, యాజ్ it is తమ్ముడు.
హ్మ్. అదే. అంతేగా.
ఈయన మొత్తం డబ్బులు వ్యవహారము ఇంటి వ్యవహారాలకి తాళాల గుత్తి తమ్ముడు భార్య దగ్గర ఉంటుందండి, ఈవిడ దగ్గర ఉంటుంది.
హ్మ్. అట్లాగా? హుహు.
అది ఏ భార్య ఒప్పుకోదండి, కానీ ఆవిడ అది చాలా గ్రేట్ లేడీ అండి.
ఒప్పుకోరు. అవును. హుహు. అదే.